తరగతి తెలుగు పుస్తకంలోని కొన్ని జాతీయాలు చూద్దామండి. వాయసం అనే పాఠ్యభాగంలో మసిబూసి మారేడుకాయ చేయడం అనే జాతీయం ఉంది. దాని యొక్క అర్థం మోసం చేయడం. కాకి బలగం, కాకి బలగం అంటే ఎక్కువ బంధువర్గాన్ని కలిగి ఉండటం. చిన్నప్పుడే అనే పాఠ్యభాగంలో మాటామంతి అనేది ఉంటుంది జాతీయం. మాటామంతి అంటే మన రాష్ట్రంలో దీనిని మాట ముచ్చట అనే అర్థంలో వాడతారు. దీక్షకు సిద్ధం కండి అనే పాఠంలో తిలోదకాలు అనే పదాన్ని వాడారు. తిలోదకాలు ఇవ్వడం అంటే ఆశ వదులుకోవడం అనే అర్థం. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అంటే సందర్భానుసారంగా ఆచరించి కాలం గడుపుట లేదా అవకాశవాదంగా కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఉద్యమ స్ఫూర్తి అనే పాఠ్యభాగంలో ఉడుకునెత్తురు అనే పదం ఉంది. ఉడుకునెత్తురు అనే జాతీయం యొక్క అర్థం ఏంటంటే యువతలో ఉండే సహజమైన ఆవేశం. కోరస్ అనే పాఠ్యభాగం నుండి చూస్తే రాళ్ళు విసురుతారు. రాళ్ళు విసరడం అంటే ఏంటి? విమర్శించడం. మనం ఎంత పని చేసినా మన పైన నాలుగు రాళ్ళు విసురుతారంటే మనల్ని విమర్శిస్తారు అని అర్థం. వాగ్భూషణం అనే పాఠ్యభాగంలో బంగారు బాట అనే పదం ఉంది. జాతీయము మంచి తోవ, అభివృద్ధి పథం, ఉన్నత మార్గం. అలాగే కట్టలు తెంచుకొని పారుతోంది అంటే హద్దులు దాటిపోతుందనే అర్థం వస్తుంది. ధర్మపాలన అనే పాఠ్యభాగంలో కొంగు పసిడి అనే జాతీయాన్ని ఉపయోగించారు. కొంగు పసిడి అంటే సులభ సాధ్యమైన వస్తువు, ఎక్కువ అందుబాటులో ఉండేది అని అర్థం. ఈ జాతీయ పదాలు మరి వాటి యొక్క అర్థాలు తెలుసుకున్నాను కదండి. ఇవన్నీ కూడా పోటీ పరీక్షల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అందుగురించి మీకు చెప్పడం జరిగింది.